హలో అండి అందరికీ. మనము ఏ డెసిజన్ అయినా సరే ఇన్ టైంలో తీసుకోవాలి, లేకపోతే మాలాగే ఉరుకులు పరుగులు పెట్టాల్సి వస్తుంది. అసలు ఏమైంది అనుకుంటున్నారా? మూవీకి వెళ్దామని అప్పటికప్పుడు డిసైడ్ అయ్యాము. ఆ సిక్స్కే మూవీ స్టార్ట్ అవుతుందంట. ఇంకా మేము టైం చూసేసరికి క్వార్టర్ టు సిక్స్ అయిపోయింది. మేమందరం రెడీ అయ్యి థియేటర్కి వెళ్ళేలోపు సిక్స్ ఫిఫ్టీన్ సిక్స్ ట్వంటీ అలా అయిపోయింది. చూడండి మా వాళ్ళు మూవీ స్టార్ట్ అయిందని ఎలా ఉరుక్కుంటూ వెళ్తున్నారో. ఎంత ఉరుకులు పెట్టినా కూడా మేము వెళ్ళేసరికి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మూవీ అయితే అయిపోయింది. ఇంకా మనం మూవీకి పిల్లల్ని తీసుకుని వెళ్తే వాళ్ళు దేనికోసం వెయిట్ చేస్తారు? ఇంటర్వెల్ కోసం. ఇంకా బ్రేక్ టైం వచ్చేసింది. మా పిల్లలు స్నాక్స్ తీసుకొచ్చుకొని తింటున్నారు. మూవీ అయితే అయిపోయింది. మూవీ చాలా బాగుంది. మూవీకి వెళ్ళే హడావిడిలో అసలు ఇంట్లో వంట చేయడమే మర్చిపోయాను. ఇంకా ఇంటికి వెళ్ళేటప్పుడు గుర్తొచ్చింది, ఇంటికి వెళ్ళాక పిల్లలకి ఏం తినిపించాలా అని. వెళ్ళేటప్పుడు ఒక దోశ కొనుక్కొని వెళ్ళి పిల్లలకైతే తినిపించాము. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.